మొదటిది చూసి భూచక్రంలో భలే అరేంజ్ చేశారని అనుకున్నాను. దీన్ని యు షెంగ్ అంటారు. ప్రతి ఇయర్ చైనీస్ న్యూ ఇయర్ రోజు చుట్టాలు, కొలీగ్స్, ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక రౌండ్ టేబుల్ చుట్టూ నిలబడి ఒక పెద్ద ప్లేట్లో రకరకాల వెజిటేబుల్స్, క్రష్ చేసిన పీనట్స్, కరకరలాడే చిప్స్, ప్లమ్ సాసు, నువ్వుల నూనె, ఇంకొన్ని మనకు పేరు తెలియని ఐటమ్స్, ఇవన్నీ ఆ ప్లేట్లో వేసి చాప్ స్టిక్స్ అనే రెండు పుల్లలు మన చేతికిచ్చి అక్కడున్న ఒక్కొక్క ఐటమ్ ఆ ప్లేట్లో వేస్తూ అదృష్టాన్ని తెచ్చిపెట్టే మంత్రాలు, కోరికలు కోరుకుంటూ కొత్త సంవత్సరాన్ని చిరునవ్వుతో ఆహ్వానిస్తూ అందరూ కలిసి సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ఇందులో ఉన్న ఒక్కొక్క ఐటము ఒక్కొక్క అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని వాళ్ళ నమ్మకం. మన ఉగాది రోజు ఉగాది పచ్చడి చేసుకుని అన్ని రకాల రుచులు ఒకేసారి టేస్ట్ చేసినట్టు ఇంచుమించు అలానే ఉంది వీళ్ళ పద్ధతి కూడాను. ఉగాదిని కొత్త సంవత్సరంగా మన తెలుగులో ఎలా భావిస్తామో ఫిబ్రవరిలో వచ్చే ల్యూనార్ ఇయర్ని కొత్త సంవత్సరంగా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారనమాట. మొత్తానికి జనవరి 1 రోజు కేక్ కట్ చేయడం తప్ప మనం ఎవరమూ దాన్ని కొత్త సంవత్సరంగా భావించట్లేదని అర్థమైంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఇంకా ఇక్కడ అంతా కలిపేసినాక మనకిచ్చిన పుల్లలతో అక్కడున్న ఫుడ్ని పైకి గాల్లోకి లేపి కిందకు వదిలేయాలంట. అలా ఫుడ్ని టాస్ చేస్తూ ఎంత పైకి గాల్లోకి లేపి కిందకు వదిలితే అంత అదృష్టం వస్తుందని వాళ్ళ నమ్మకం. ఈ విషయం నాకు ముందు తెలుసుంటే బాగున్ను, నేను ఇంకా మీదకి ఇసిరేసేదాన్ని. చాప్ స్టిక్స్ సరిగ్గా పట్టుకోవడం రాక టిక్కు టిక్కుమంటూ మిల్లీమీటర్ కూడా పైకెత్తలేదు. వాళ్ళ డిటర్మినేషన్ ఎలా ఉందంటే నా స్టిక్ పడింది కూడా చూడకుండా గాల్లోకి ఎత్తి లేపేస్తున్నారు. మొత్తానికి రుచి అయితే ఉగాది పచ్చడిలాగే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుందరు.